ఆ కృష్ణనామస్మరణలో మునిగిపోయిన లీలాశుకుడు అంటున్నాడు, సంధ్యావందనమా నీకు, నీకు భద్రమస్తు భవతే, నువ్వు క్షేమంగా ఓ చోట కూర్చో, ఇక నేను సంధ్యావందనాలు అవి చేయలేను, మర్చిపోతున్నాను, ఏం చేయమంటావు, ఆరున్నర ఏడు దాటిపోతుంటే ఏం చేయమంటావు, స్మరణలో పడి ఓ స్నానం, ఓ పొద్దున స్నానం, మధ్యాహ్నం ఓ స్నానం, సాయంత్రం ఓ స్నానం, బ్రాహ్మణులకు వంద రకాలు చెప్పారు. వద్దు బాబు ఈ స్నానాలు, తువ్వాళ్ళు, తొడవడాలు, సత్యం జీవితం అంతా చాలు, ఈ చేదస్తం వదిలేయి, ఎన్నిసార్లు తోమినా ఒకటే ఈ శరీరాన్ని, ఈ స్నానం నీకు నమస్కారం, సంధ్యావందనమా నీకు రెండు నమస్కారాలు. ఇంకోటి సంధ్యావందనాలు స్నానాల కంటే ముఖ్యమైనది పితృకార్యం. ఆ పితృకార్యం చేయకుండా ఉండడానికి వీల్లేదు, చేసి తీరాలి. చేసినందువల్ల పుణ్యమేం రాదు, చేయకపోతే పాపం వస్తుంది. పితృదేవతలకు కూడా ఓ నమస్కారం చేసి నాహము క్షమః క్షమ్యతాం, ఈ మాసికాలు, ఓణ్మాసికాలు, త్రైమాసికాలు, త్రైపాక్షికాలు, సాంవత్సరికాలు, సపిండీకరణలు నా వల్ల కాదు బాబోయ్, నన్ను వదిలేయండి, క్షమించండి. మరి ఏం చేస్తావయ్యా? ఎత్ర క్వాపి నిషీద్య, ఎక్కడో ఓ చోట కూర్చుంటాను, నా ఇంట్లో ఓ మూల సుఖంగా ఉండే చోట. యాదవ కులోత్తం సస్య కంసద్విష, యదుకులనాథుడు కంసారి అయినటువంటి శ్రీకృష్ణ స్వామిని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూనే ఉంటాను. స్మారం స్మారం అలా స్మరిస్తూ స్మరిస్తూ అఘం హరామి, నా పాపాలన్నీ పోగొట్టుకుంటా, నాకేం బెంగలేదు. తదలం మన్యే, అది చాలు. కిమన్యేనమే, వేరేవి నాకెందుకు? ఇంత తెగింపుకి ఎప్పుడు రాగలుగుతాం? అంతగా స్మరణలో లీనమైపోయినప్పుడు రాగలుగుతాం. లేకుండా ఎలా వచ్చేస్తామండి ఒక్కసారిగా?